హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తిరుమలలో శ్రీవారికి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి అక్టోబర్ రెండు వరకు అయితే శ్రీవారికి బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయి కొండపైన. బ్రహ్మోత్సవాల టైంలో అయితే చాలా అయితే డెకరేషన్ చేస్తారండి. లైటింగ్స్, హెవీ డెకరేషను, ఫ్లవర్స్తో డెకరేషన్ అయితే చేస్తారు శ్రీవారికి. మేమైతే తిరుమల దర్శనానికి అయితే కొండపైకి అయితే వచ్చేసాము. ఇంకా శ్రీవారి దర్శనానికి ఇంకా స్టార్టింగ్లో అయితే మనకు శ్రీవారి అయితే దర్శనం ఇచ్చేసారు ఎంట్రన్స్లోని. ఈ లొకేషన్ అంతా వచ్చేసి మనకు టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఇంకా ఇదంతా షాపింగ్ కాంప్లెక్స్, హోటల్స్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇంకా టెంపుల్ గోపురం ఫ్రంట్లోనే మనకు ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తాడు. ఇంకా భక్త ఆంజనేయ స్వామి. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకొని దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇంకా కొబ్బరికాయలు ఇక్కడ కొట్టుకోవాలన్నమాట. మనకు టెంకాయలు అవన్నీ not allowed కొండపైకి, కర్పూరము అవన్నీ తీసుకెళ్ళకూడదు. ఇంకా మనకు టెంకాయలు కొట్టే కొద్దిగా ముందరే కర్పూరము టెంకాయలు అమ్ముతుంటారు. అక్కడ తీసుకొని స్వామివారికి మనం కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు. ఇక్కడ అందరూ కొడుతున్నారు కదా. ఇంకా నేనైతే స్వామివారికి కొబ్బరికాయ కొట్టేసి హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా మనం ఎంత కష్టపడి పైకి వచ్చినా ఇంకా స్వామివారి టెంపుల్ గోపురం చూస్తే అదొక ఆనందం. ఈ లొకేషన్ చూస్తే మాత్రం ఈవినింగ్ టైం కాబట్టి చల్ల చల్లగా వాతావరణము, చల్లగాలి, చాలా బాగుంది. ఇంకా దర్శనానికి వెళ్ళే ముందే స్వామివారు అయితే నాకు దర్శనం అయితే ఇచ్చేశారు. ఇంకా స్వామివారిని మాడవీధుల్లో అయితే ఊరేగిస్తున్నారు. అక్కడ కనిపిస్తున్నారు కదా, స్వామి అయితే అక్కడ వస్తున్నాడు. ఇంకా ఇలాగే బ్రహ్మోత్సవాల టైంలో మాడవీధుల్లో అయితే స్వామివారిని అయితే ఈ మాడవీధుల్లో ఊరేగిస్తారు అన్ని వాహనాల పైన. ఇంకా మనం తిరుమలలో ఫస్ట్ వరాహస్వామిని దర్శనం చేసుకొని ఇంకా నేను దర్శనానికి అయితే వెళ్ళిపోయాను. ఇదేనండి వరాహస్వామి కోనేరు. ఇక్కడ స్నానం అయినా చేసుకోవచ్చు, కాళ్ళు చేతులైనా కూడా కడుక్కొని దర్శనానికి అయితే వెళ్ళిపోయి తిరుమల శ్రీవారి దర్శనానికి కూడా ఇలాగే వెళ్ళిపోవాలి. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇంకా బ్రహ్మోత్సవాల టైంలో అయితే మామూలు లైటింగ్స్ కాదు, అసలు డెకరేషన్తో అయితే చాలా ఒక వెలుగు వెలిగిపోతుంది అన్నమాట తిరుమల. ఇంకా ఈ కోనేరులోనే అండి బ్రహ్మోత్సవాల లాస్ట్ రోజు అయితే చక్ర స్నానం అయితే ఇక్కడే చేస్తారు ఈ కోనేరులో. ఇంకా నేను వీడియోలో అయితే చెప్పాను కదండి, స్వామివారు నాకు ఎదురుగా అయితే వచ్చారు. నేనైతే వీడియో అయితే తీయలేదు. నా ఛానల్లో షార్ట్ వీడియోలో అయితే ఉంది హారతి ఇవ్వడం స్వామివారికి. ఇంకా ఇదేనండి వరాహస్వామి టెంపుల్ అన్నమాట. ఇంకా చాలా రష్ అయితే ఉంది. ఇంకా అక్కడ కనిపిస్తుంది కదండి గోపురము, అది వరాహస్వామి టెంపుల్. ఇక్కడ కనిపిస్తుంది కదా గోపురము, మోకాళ్ళ పర్వతము. అదే మోకాళ్ళ పైన స్వామివారికి అయితే స్టెప్స్ అయితే ఎక్కుతారు కదా.
ఇంకా మనం వెళ్ళే దారిలో ఈ అమ్మవారిని అయితే తప్పకుండా చూసేసేయాలి. అదే గురు అక్కగారులండి, అక్క దేవతలు అంటారు. ఈ టెంపుల్ని ఖచ్చితంగా మిస్ అవ్వద్దండి మీరు. ఇంకా అమ్మవారికి నమస్కారం చేసుకుని క్షేమంగా వెళ్ళిరండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు అన్నమాట. ఇంకా మనకు మోకాళ్ళ పర్వతం దాటంగానే జస్ట్ కొద్దిగా దూరంలో అయితే అమ్మవారు కనిపిస్తారు రైట్ సైడ్లో, తప్పకుండా మర్చిపోవద్దండి. ఇంకా మనకు డౌన్ అయ్యే టైంలోనే ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తాడు. చాలా హైట్ ఎక్కువ ఉంటాడు స్వామివారు. ఈ స్వామివారిని కూడా మిస్ అవ్వద్దండి, కంపల్సరీ స్వామివారిని నమస్కారం చేసుకొని వెళ్ళండి. ఇక్కడ స్వామివారికి ముడుపులు కూడా కడతారు. జై శ్రీ ఆంజనేయం. ఇంకా నాకైతే తిరుమల దిగేటప్పుడు చాలా బ్యూటిఫుల్గా కనిపించింది తిరుపతి లైటింగ్స్తో. తిరుమల ఘాట్ సెక్షన్ కానీ ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ చాలా స్లోగా వెళ్ళాలి మనము, ఎక్కువ స్పీడ్ డ్రైవ్ చేయకూడదు. ఇంకా అలిపిరి చెక్ పోస్ట్ అయితే వచ్చేసిందండి, దగ్గరలో ఉంది. ఇంక ఇదేనండి అలిపిరి చెక్ పోస్టు. ఇంకా మనకు డౌన్ అవ్వంగానే అలిపిరి చెక్ పోస్టు దగ్గరలోనే ఇక్కడ స్వామివారి పాదాలండి, అటు సైడు టెంపుల్ కూడా ఉంది. ఇంకా మనం తిరుమల దిగంగానే మనకు హనుమంతుడైతే దర్శనం అయితే ఇస్తాడు. మీరు కూడా చూసేసేయండి. నేనైతే <laughs> రెండు మూడు రౌండ్లు అయితే వేసేసాను. ఇంకా నాకు అలా తిరగడం చాలా ఇష్టం అన్నమాట స్వామివారి చుట్టూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.